నరుని యొక్క పోరాటములో ఒక ప్రధానమైన పోరాటం ఏమిటి అనగా శాంతి కొరకైన పోరాటము. తాను ఎన్ని ప్రయత్నములు చేయుచు ఉన్నను, లోకములో ఉన్న గ్రంథములను అతడు అధ్యాయము చేయుచునను, గనులైన వారితో సహవాసము చేయుచునను, కావలసినంత సిరిని అతడు సంపాదించుకున్నను, అయినను కూడా శాంతి లేని వానిగా నరుడు మిగిలిపోవచ్చు ఉన్నాడు. జీవితములో నీవు కోరుకొనుచున్న, ఎదురు చూచుచున్న, నిరీక్షించుచున్న, ఆశించుచున్న నిజశాంతి నీవు కలిగి ఉండవలనంటే నీవు దేవునితో ముందు సంధి చేయబడాలి. You need to make peace with God. దేవునితో నీవు సమాధాన పడాలి. ఏ కారణమును బట్టి మనము దేవునికి దూరం అయిపోయామో, దేవునికి దూరముగా నిలుచున్నామో, దేవుని చేరలేని వారముగా ఉన్నామో, దేవుని సమీపించుటకు భయపడుచున్న వారముగా మనం మిగిలిపోవచ్చు ఉన్నామో, ఒకవేళ ఇవన్నీ కూడా తొలగిపోయి మనము దేవునితో సంధి చేయబడిన యెడల we will receive that peace. ఆ శాంతిని మనము పొందుకున్న వారమై ఉన్నాము.